హాయ్ అండి, ఎగ్ పుల్టా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేసుకున్నామంటే ఇష్టంగా ఇంట్లో అందరూ తినేయచ్చండి. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఎంతగానో నచ్చుతుంది. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, మెంతులు, ఆవాలు నాలుగు వేసుకోవాలండి. ఆవాలు, ఇలాచి, యాలకులు వేసుకొని బాగా వేగిన తర్వాత అందులో కట్ చేసుకున్న మూడు పెద్ద ఉల్లిపాయలు వేసుకొని దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇక్కడ మనం మొత్తం ఉల్లిపాయలు టమాటాలతోనే ఎక్కువ కర్రీ అనేది చేసుకుంటాం కాబట్టి మీకు మీకు ఎంతమందికి సరిపడగా చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో పసుపు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న రెండు పెద్ద టమాటా వేసుకొని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత కట్ నాలుగు గుడ్లు పగలగొట్టుకొని వేసుకున్నానండి. మీరు ఎన్ని వేసుకోవాలనుకుంటున్నారో వాటిని బట్టి చూసి వేసుకోండి. వేసిన వెంటనే కలుపుకుండా ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్లో ఉడకనిచ్చి తర్వాత ఐదు నిమిషాల తర్వాత గరిటెతో కలుపుకోండి చిన్న చిన్న ముక్కల్లాగా. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, చూసి వేసుకోండి. ఇది వేగిన తర్వాత నేను ఇక్కడ రెండు స్పూన్ల కారం వేసుకున్నానండి. మీరు మీ కారం ఎంత కారం తినగలుగుతారో దాన్ని బట్టి చూసి వేసుకోండి. వేయించుతూ కలుపుకోవాలండి, అడుగు పడుతుంది, ఎందుకంటే ఫ్రై కదండి, అందుకోసం నిదానంగా కొంచెం ఎక్కువ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే సరిపోతుందండి. టేస్టీగా ఉంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ పుల్టా రెడీ అండి. మేము ఎప్పుడు చేసుకుని ఇట్లానే చేసుకుంటామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Thank you.